హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో నేను దోశలు క్రిస్పీగా మనం హోటల్కి వెళ్ళి తింటే ఎలా ఉంటాయో అలాగే ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించాను. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయి. అలాగే దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా కలిపాను, అదేంటో మీరు ఈ వీడియోలో చూస చూడండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చేసుకోవడానికి నేను ఇక్కడ రెండు గ్లాసులు రేషన్ రైస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాసు మినప్పప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాసు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇలా ఒకటే గ్లాస్తో మెజర్మెంట్స్ చేసుకోండి, అలా అయితే మంచిగా కుదురుతుంది. అలాగే ఒక స్పూను మెంతులు వేసుకుని ఇదంతా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత దీన్ని ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వాటర్ వేసుకుని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ గ్లాసు మనం పప్పు మిక్సీ వేసుకునే ఒక గంట ముందు ఇది నానబెట్టుకోండి. అటుకులు కొంచెం మందంగా ఉండేవి వేసుకోండి. ఇలాగా కొంచెం వాటర్ వేసుకుని దీన్ని ఇలాగా నానబెట్టుకోండి. అటుకులు తొందరగానే నానిపోతాయి. చూడండి, ఒక నాలుగైదు గంటల తర్వాత బియ్యం, పచ్చెనగపప్పు, మినపప్పు, మెంతులు చక్కగా నానినాయి కదా. చూడండి, ఇలాగా నానాలి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ కోసం రెడీ చేసుకుందాం. ఇవి అటుకులు కూడా నానిపోయినాయి. వీటిని కూడా దీంట్లో వేసుకుని ఇదంతా బాగా కలిసేటట్టు కింద కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నప్పుడు పిండి చక్కగా అంతా మంచిగా కలుస్తాయి. చూడండి, ఎంతైతే పడుతుందో అంత వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకుని ఉన్న మిగతా పప్పు అంతా కూడా ఇలాగే మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి ఇలా కింద నుంచి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మెత్త ఇలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అంతా బాగా కలుస్తుంది. అలాగే లోపల ఎయిర్ బబుల్స్ ఏర్పడతాయి, పిండి కూడా మంచిగా పులుస్తుంది అనమాట. చూడండి, నేను ఒక ఓవర్ నైట్ ఉంచేసాను. తర్వాత చూడండి, పిండి చక్కగా పులిసింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బా బాగా ఇలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఎంత పిండి అయితే మనకి అవసరమవుతుందో అంత పిండి దీంట్లో తీసుకుని మిగతాది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక రెండు స్పూన్లు ఉప్మా రవ్వ, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూను షుగర్ వేసుకోండి. వేసుకు షుగర్ కూడా వేసుకోవడం వల్ల మనకి దోశలు మంచి కలర్ వస్తాయి, అలాగే టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇదంతా బాగా కలిసిన తర్వాత దీన్ని ఇలా మనం ఒకసారి పక్కన పెట్టుకుని చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చట్నీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని దీంట్లో మీ కారానికి తగినట్టు కింద పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు వేసుకుని ఒకసారి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఇంచు అల్లం వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా బాగా ఫ్రై అయ్యేటట్టు కింద ఇలాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వేపిన శనగపప్పు వేసుకోండి. వేసుకుని ఇది కూడా ఇది అంతా ఫ్రై అవన అవసరం లేదు. చూడండి, ఇదంతా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు వేసుకోండి. మీకు కావాలనుకుంటే వేసుకోండి పులుపు, లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. నేను కొంచెం వేసాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీలో కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత ఇలాగా తాలింపు చేసుకోవడానికి పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఇలాగ తాలింపు చేసుకోండి. ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్టు కింద ఇలా కలుపుకోవాలి. చూడండి, చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే స్టవ్ మీద ఇలాగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత చూడండి ఇలాగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకుని దీన్ని మనం టిష్యూ పేపర్ తోటి ఇలాగా తుడిచేసుకోండి. ఇలా తుడుచుకుంటేనే మనకి నాన్ స్టిక్ ప్యాన్ మీద దోశలు మంచిగా వస్తాయి. ఒకసారి వాటర్ని ఇలా చిమ్మినట్లయితే చక్కగా తెలుస్తుంది మనకి ఎంత మంచిగా ప్యాన్ హీట్ అయిందో. చూడండి, ఇలాగా చక్కగా దోశలు పల్చగా వేసుకోండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా ఫ్రై అవనివ్వండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా dosa తీసేసుకోవడమే. పైన కూడా ఉడకనట్టు ఏమీ ఉండదు, చక్కగా dosa అంతా మంచిగా అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే ఉన్న పిండి అంతా కూడా మనం ఒక రెండు మూడు దోశల వరకు దీనికి ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయని అవసరం లేదు, ఇలా వేసేసుకోవచ్చు. చూసారు కదా. మన మీరు ఎప్పుడైనా సరే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఫస్ట్ టైం ట్రై చేసి మంచిగా వచ్చినట్లయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. Okay friends, thanks for watching.